Bigg Boss house లో ఈ రోజు టాస్క్ లో ఫ్లవర్ టాస్క్ లో తనుజా గారు అండ్ డెమోన్ ఇద్దరు అంటే ఇద్దరు బాగా ఆడారండి. భరణి గారే ఆయన ఎందుకు వస్తారో, ఏం ఎందుకు వచ్చిండో బిగ్ బాస్ కి ఏమో కానీ ఏమి గేమ్ ఆడడు, ఏమి స్టాండ్ తీసుకోడు, ఏం ఆడడు. వాళ్ళిద్దరు మటుకి చింపేశారండి గేమ్. అందరికంటే బాగా డెమోన్ పవన్ అయితే బాగా ఆడినాను, మీరు నమ్మినా నమ్మకపోయినా. అక్కడ వాళ్ళిద్దరు 1 versus 2 demon Tanuja కంటే భరణి గారిని ఇద్దరిని పట్టుకొని వెళ్తుండో వాళ్ళిద్దరూ అసలు ఒకరి ఫ్లవర్ ఒకరు పీకట్ల. డెమోన్ అయితే అసలు పాపం అండి, అసలు ఇద్దరు ఫ్లవర్స్ పీకుతుండే. వాళ్ళిద్దరు కావాలని ఒకరిని ఒకరిని ఆడుకోకుండా సేఫ్ గా ఇద్దరిని కలిసి ఒకరిని టార్గెట్ చేసి గేమ్ ఆడారు. ఆ టాస్క్ ఏంటండి తీరేంటి, అందరూ ఆ ఫ్లవర్స్ లో పెట్టాలి, మిగతా వాళ్ళ ఫ్లవర్స్ కూడా అందులో ఉండి లేకుండా చూసుకోవాలన్నారు టాస్క్. అంటే ఏం చేయాలి, అటే వాళ్ళు ఫ్లవర్స్ తీసారుగా, మరి డెమోన్ చేసేది అదేగా. డెమోన్ ఆ పని చేస్తండి. ఈ తనుజ గోలేంద్ర ఆయన ప్రతి దాంట్లో ఏడుపు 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 ఏడుపు, మ్యానిపులేట్ చేయటమే, ఏ టాస్క్లో కూడా మ్యానిపులేట్ చేయటమే. నిజాయితీగా గట్టిగా గేమ్ ఆడదు, ఏదో రకంగా ఏదో ఒక కెమెరా యాంగిల్ కతకని పడిపోవాలి ఆమె గేమ్ ఆడుతుంటే. ఆ టాస్కే అది. మరి ఫిజికల్ అవ్వకుండా ఎట్లా అవుతారు? మరి ఫ్లవర్స్ ఎట్లా బీగుతారు? మరి వాళ్ళు ఫ్లవర్స్ బీగుతుంటే చిన్నపిల్లలా కూర్చుంటారు, నుంచుంటారా? పీకయ్యా పవను పీకయ్యా అంటారా? ఆపుతారుగా, మరి ఎవరైనా ఆపుతారు, ఆపాలిగా. దానికి డిస్కషను, తొక్కలో డిస్కషను, ఏడవటం ఏంది డెమోను, ఏంది నువ్వు ఫిజికల్ అవుతున్నావు, పట్టుకోమాకురా, పట్టుకోమాకు నువ్వు, ఏంట్రా నువ్వు ఫ్లవర్స్ పెట్టుకో, నువ్వు ఎందుకు ఆడుతున్నావురా, ఏందమ్మా తనుజ గుద్దుతా మళ్ళీ. ఏంది ఆ టాస్క్? టాస్క్ పేరే అది, ఫిజికల్ అవ్వాలి, ఎవరు ఎక్కువ ఫ్లవర్స్ ఉంటే అదే. కరెక్ట్గా చెప్పాలంటే కళ్యాణ్ తప్పు చేసిండు అక్కడ. ఆల్రెడీ డెమోన్ పవన్ ఫ్లవర్స్ పెట్టుండు, కానీ దాన్ని కన్సిడర్ చేయకుండా వాళ్ళు తెచ్చిన ఎక్కువ ఫ్లవర్స్ కన్సిడర్ చేసిండు. ఎందుకంటే అట్లా చెప్పపోతే తనుజ ఊరుకోదు, ఇక మాటలు తోటాలే చంపేసిద్ది కళ్యాణ్ని, మామూలు చంపదు, మాటలతో చంపేసిద్ది, ఈ గోలంతా నాకెందుకు అని హౌస్ మేట్స్ కూడా సైలెంట్గా ఉన్నారు. పాప రీతు అప్పుడు చెప్తుంది, అరే అది డెమోన్ ఫస్ట్ పెట్టినరా అని. కానీ ఎవరు వింటారు, వినరు. అట్లుంది లోపల, అట్లుంది ఎవరు. 1 versus 2 ఆడుతున్నాం అని డెమోన్ పవన్ ఉండు, మేము ఎక్కడ ఆడురా, మేము ఎక్కడ ఆడు, ఇండివిజువల్ గేమ్ ఆడు అంటుంది. ఎక్కడ ఆడారు? డెమోన్ పవన్ ఇద్దరిని వెళ్ళి అక్కడ ఆపుతుండు. మళ్ళీ బాత్రూమ్ దగ్గరికి వచ్చాక తనుజ గారు అంటున్నారు, భరణి గారు ఏమన్నా తప్పుగా అవుతుందా, మన ఇద్దరం బాగానే ఆడింగా అంటే, భరణి గారు లేదమ్మా మన ఇద్దరు ఇండివిజువల్ గేమ్ ఆడు, అందరికీ తెలుసు ఇండివిజువల్ గేమ్ కాకపోయినా మనం అట్లా ఆడు అని మనం చెప్పుకోవాలి, ఎందుకంటే మళ్ళీ బయట నెగిటివిటీ వెళ్ళిద్ది. అదే నాన్నగారు బయట ఏమన్నా నెగిటివిటీకి వెళ్ళిద్దేమోనని మన ఇద్దరం పర్ఫెక్ట్గా ఆడింగా అంట. అసలు ఆ డౌట్ వచ్చిద్దా ఫ్రెండ్స్? నిజం చెప్పండి, నిజాయితీ గేమ్ ఆడితే ఆ డౌట్ వచ్చిద్దా? తన ఫౌల్ గేమ్ అంటే ఫౌల్ గేమ్ కాదు, వాళ్ళిద్దరూ టార్గెట్ చేసి డెమోన్ పవన్ని ఓడించారు. ఆ డౌట్ ఎందుకు వచ్చింది? నిజాయితీగా ఆడితే అసలు ఆ డౌటే రాదు. ఆ డౌట్ వచ్చిందంటే తనుజా గారు అక్కడే దొరికిపోయారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయం జెన్యూన్గా కామెంట్ చేయండి. నా పేరు వంశీ అండి. మన స్టైల్లో బిగ్ బాస్ వీడియోస్ వస్తాయి, ఎవరు మిస్ అవ్వద్దండి. కింద ఫాలో బటన్ ఉంటుంది, ఫాలో చేయండి friends. Thank you so much.